కుప్పం పర్యటనలో నారా భువనేశ్వరి సామాన్య మహిళగా మారి అందరినీ ఆశ్చర్యపరిచారు. స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని స్వయంగా పరీక్షించేందుకు శాంతిపురం నుంచి తుమ్మిసి వెళ్లే RTC బస్సులో ఎక్కి ఆధార్ చూపించి ఉచిత టికెట్ తీసుకున్నారు. ప్రయాణంలో మహిళలతో మాట్లాడి ఈ పథకం వల్ల వారికి ఎంత ప్రయోజనం కలుగుతుందో తెలుసుకున్నారు. తర్వాత ఆమె తుమ్మిసిలోని పెద్ద చెరువులో జరిగిన జలహారతి కార్యక్రమంలో పాల్గొని ఇది తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. కుప్పం ప్రజల దశాబ్దాల కల అయిన కృష్ణా జలాలను చంద్రబాబు అందించిన ఘనతను ప్రత్యేకంగా ప్రస్తావించారు. నీటి సమస్యలు పూర్తిగా తొలగేందుకు, రైతులకు సాగునీటి ఇబ్బందులు లేకుండా చేయడానికి చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. పారిశ్రామిక అభివృద్ధిలో కూడా చంద్రబాబు చేసిన పనులను గుర్తు చేస్తూ కుప్పానికి ఇరవై మూడు వేల కోట్ల పెట్టుబడులతో ఏడు పరిశ్రమలను తీసుకొచ్చారని, అందులో మూడు ప్రత్యేకంగా మహిళల ఉపాధి కోసం ఏర్పాటు చేశారని తెలిపారు. పరిశ్రమలతో పాటు పర్యాటకాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. చివరగా కుప్పం ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ చంద్రబాబుతో ఉండాలని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.